ఏ ఇండస్ట్రీలో అయినా ఒక హీరో నటించాల్సిన మూవీలో ఇంకో హీరో నటించడం సర్వసాధారణం. ఒక హీరో కథ నచ్చక రిజెక్ట్ చేస్తే ఇంకో హీరో డేట్స్ అడ్జస్ట్మెంట్ కాక రిజెక్ట్ చేస్తారు. అలా రిజెక్ట్ చేసిన మూవీ సక్సెస్ సాధిస్తే నేను హిట్ మిస్ అయ్యాను అనుకుంటారు. అదే మూవీ ఫ్లాప్ అయితే రిజెక్ట్ చేసి మంచి పని చేశాను అంటారు. ఇలా జరగడం వెరీ కామన్. మన టాలీవుడ్లో ఇండస్ట్రీ హిట్స్ను మిస్ చేసుకున్న హీరోలు కూడా చాలామందే ఉన్నారు. అలాగే డిజాస్టర్స్ మిస్ చేసుకున్న హీరోలు కూడా ఉన్నారు. మెగా హీరో రామ్ చరణ్ తేజ్ కూడా కొన్ని సినిమాలను రిజెక్ట్ చేశారు. అందులో ఎక్కువగా ఫ్లాప్సే ఉన్నాయి. ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కూడా ఉంది. అలా రామ్ చరణ్ రిజెక్ట్ చేసిన మూవీ మహేష్ బాబు దగ్గరికి వెళ్ళింది. ఆ మూవీతో Mahesh Babu all time record నెలకొల్పారు. రామ్ చరణ్ రిజెక్ట్ చేసిన మూవీ ఏది, ఆ చిత్రం ఎలాంటి సక్సెస్ సాధించిందో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. దర్శకుడు కొరటాల శివ మిర్చి మూవీ కంప్లీట్ అయ్యాక రామ్ చరణ్ తేజ్కు కథ చెప్పాడు. ఆ కథనే శ్రీమంతుడు. కథ నచ్చింది కానీ రిజెక్ట్ చేశారు. ఎందుకంటే తనకు సెట్ కాదని, అలాగే రిస్క్ చేయడం ఇష్టం లేక. అప్పటికే తుఫాన్ లాంటి బిగ్గెస్ట్ ఫ్లాప్ తన ఖాతాలో పడింది. ఎవడు లాంటి కమర్షియల్ మూవీపై ఎక్కువగా ఫోకస్ చేశారు. అదే టైంలో ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయిన గోవిందుడు అందరివాడేలే మూవీలో నటించేందుకు సిగ్నేచర్ చేశారు. శ్రీమంతుడు రిస్కీ ప్రాజెక్ట్. ఎందుకంటే శ్రీమంతుడు కమర్షియల్ మూవీనే కాదు, సొసైటీకి మెసేజ్ ఇచ్చే మూవీ. ఇలాంటి మూవీ సొసైటీపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. అలా తన బాడీ లాంగ్వేజ్కి సెట్ కాదని రిజెక్ట్ చేశారు రామ్ చరణ్ తేజ్. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తర్వాత వన్ నేను ఒక్కనే ఆగడు మూవీస్లో నటించేందుకు ముందుకొచ్చారు మహేష్ బాబు. వన్ నేను ఒక్కనే మూవీ సెట్స్ పై ఉండగానే కొరటాల శివ మహేష్ బాబుకు శ్రీమంతుడు కథ సెట్ అవుతుందని కథ చెప్పగా మహేష్ బాబు ఎగ్జైట్ అయ్యారు. ఖచ్చితంగా మూవీ సక్సెస్ సాధిస్తుందనే నమ్మకంతో ఓకే చేశారు. ఆగడు షూటింగ్ కంప్లీట్ అయ్యేలోపు Koratala Siva full script complete చేశారు. మహేష్ బాబుకు వన్ నేను ఒక్కనే ఆగడు మూవీస్ వరుసగా ఫ్లాప్స్ మిగిలించాయి. అందుకని శ్రీమంతుడిపై ఎక్కువగా ఫోకస్ చేశారు. బాహుబలి రిలీజ్ అయిన రెండు వారాల గ్యాప్లో రెండు వేల పదిహేనులో రిలీజ్ అయింది శ్రీమంతుడు. ఊరు దత్తత అనే కాన్సెప్ట్ ఆడియన్స్కు విపరీతంగా కనెక్ట్ అవ్వడంతో పాజిటివ్ టాక్ను తెచ్చుకుంది మూవీ. బాహుబలితో పోటీ పడి మరీ సక్సెస్ సాధించింది. చాలా ఏరియాస్లో స్టన్నింగ్ రికార్డు సృష్టించి నాన్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. నూట డెబ్బై ఐదు రోజులు కూడా డైరెక్ట్గా ప్రదర్శింపబడింది మూవీ. బాహుబలి కారణంగా ఇండస్ట్రీ హిట్ను మిస్ చేసుకుంది శ్రీమంతుడు. బాక్సాఫీస్ దగ్గర ఏకంగా నూట నలభై కోట్లకు పైగా గ్రాస్ను రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఫ్లాపులో ఉన్న మహేష్ బాబుకు కంబ్యాక్ ఫిలింగా నిలిచింది శ్రీమంతుడు. రామ్ చరణ్ తేజ్ ఎవడు బ్లాక్ బస్టర్ తర్వాత నటించిన గోవిందుడు అందరివాడేలే మూవీ యావరేజ్ అవ్వగా దాని తర్వాత నటించిన బ్రూస్లీ మూవీ అట్టర్ ఫ్లాప్గా మిగిలింది. అలా రామ్ చరణ్ తేజ్ రిజెక్ట్ చేసిన కథతో మహేష్ బాబు నాన్ ఇండస్ట్రీ రికార్డులు సృష్టించారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి.